జేఎన్టీయూ అనంతపూర్ తరఫున నెల్లూరు నారాయణ గ్రూప్ సంస్థల ఆధ్వర్యంలో చెస్ పెన్కాక్ స్లాట్ సెలక్షన్స్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా JNTU sports council director Joji Reddy హాజరై స్పోర్ట్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు 100 మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారని, నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ అన్ని వసతులు కల్పించి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారని తెలియజేశారు.
వందనం. ఓం సర్వాణి ఓం రుద్రాణి ఓం నార్యాణి వందనం. హరణి పాప సంతాపహరణి ఘనని చిరశాంతి విరజిల్లని శ్రీ.
All HODs and CE sir onto the dais. Lights for Better Hope organizing the meet, and we pray.
ఒక్క నిమిషం సార్.
నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ క్రీడలకు సంబంధించి 2024-25 సంవత్సరానికి గాను ఈ సెలక్షన్ ట్రయల్స్ మొదలు పెట్టడం జరిగింది. ఈ Narayana engineering colleges group of institutions ఈరోజు చెస్ సెలక్షన్స్ జరుపుతున్నాము. అదేవిధంగా రేపు వచ్చేసి పెన్కాక్ స్లాట్ సెలక్షన్స్ ఇక్కడే ఉన్నాయి. ఈ సంవత్సరానికి 24-25కి సంబంధించి రెండు గేములు వీళ్ళు సెలక్షన్ ట్రయల్స్ హోస్ట్ చేస్తున్నారు ఈ కాలేజీలో. దీనికి ఈ రోజు చెస్కి సంబంధించి దాదాపుగా 100 మంది క్రీడాకారులు జేఎన్టీయూ యూనివర్సిటీలో ఉన్న అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి చాలా నెంబర్ ఆఫ్ కాలేజెస్ నుంచి వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు ఈరోజు సాయంకాలానికల్లా సెలక్షన్ అయిపోతుంది. వచ్చిన క్రీడాకారులకి ఈ కాలేజీ యాజమాన్యం అయితేనేమి, ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితేనేమి మంచి సదుపాయాలు కల్పించి వాళ్ళకి మంచి అకామిడేషన్ అవన్నీ ఇవ్వటం జరిగింది. తర్వాత ఇదే సంవత్సరము నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ గూడూరులో అథ్లెటిక్ మీటు జరపబోతున్నాము. అది మోస్ట్ ప్రాబ్లీ నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ జరుగుతుంది. ఈ నారాయణ సంస్థలు నిజంగా అంతకుముందు క్రీడలు అంటే పెద్ద ఇదిగా లేదు. మరి ఈ సంవత్సరమే కాదు, గత 10 ఏళ్ల నుంచి జయంతి యూనివర్సిటీకి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సెలక్షన్ ట్రయల్స్ తీసుకోవటము, మెగా ఈవెంట్స్ తీసుకోవటం జరుగుతుంది. ఇదే విధంగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను మేనేజ్మెంట్కి, సౌత్ జోన్ కానీ ఆల్ ఇండియా కానీ ఒక గేమ్ జరిపితే బాగుంటుందని చెప్పేసి మేము మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇది కూడా నెక్స్ట్ కమింగ్ 1 or 2 ఇయర్స్లో ఇది కూడా సాధ్యమవుతుందని అనుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore. NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.